మలబార్ సేవలు అభినందనీయమని సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. బాలకృష్ణ, విజయ్ దేవరకొండను వెంటనే అరెస్ట్ చేయాలని కేఏ పాల్ డిమాండ్ చేశారు.
ఇప్పుడు విజయ్ దేవరకొండ బిలో ఆయన టెక్స్ట్లో ఒక మ్యాటర్ చదివాను, షాక్ అవుతున్నాను. అరే, మన అన్న దేవరకొండ చెప్తే నేను ఇమీడియట్గా ఈ యాప్ డౌన్లోడ్ చేసుకుంటాను. అలాగే బాలకృష్ణ అట, మంచు లక్ష్మి అట, ఇలాంటి వారు ఇరవై ఐదు మంది ఇప్పుడు అరెస్ట్ అవబోతున్నారు. ఒకవేళ పోలీసులు వాళ్ళ దగ్గర పొలిటీషియన్స్ డబ్బులు తీసుకొని అరెస్ట్ చేయకపోతే వారందరినీ సుప్రీంకోర్టుకు నేను నడిపిస్తా. ప్రకాష్ రాజులాగా మీరు కూడా తప్పయింది అని ఓపెన్ అపాలజీ చెప్పినంత వరకు. రెండు, మీరు సంపాదించిన డబ్బు కోటి రూపాయలు అయితే కోటి, పది కోట్లు అయితే పది కోట్లు, తొమ్మిది వందల ఎనభై ఎనభై మంది ఆత్మహత్యలు చేసుకున్నారు అంటే వారిని మీరు నరహత్య చేశారు. మీ ఇన్ఫ్లుయెన్స్ మీ మిమ్మల్ని ఎంతో ఫాలో అవుతున్న ఈ ఫాలోవర్స్కి మీరిచ్చే గిఫ్ట్ ఇదేనా? మానవత్వం లేదా? దైవత్వం లేదా? రాక్షసుల్లాగా వాళ్ళ జీవితాల్ని మీరు దోచుకోవడమేనా? ఎండ్ ఆఫ్ the day మీకు మిగిలింది ఏంటి? ఆత్మకు శాంతి కావాలా? మనసుకు రక్షణ కావాలా? నెమ్మది కావాలా? ఫ్యూచర్ మంచి పేరు కావాలా? లేదా చరిత్రహీనులుగా మిగిలిపోవాలా? ఆలోచించండి. డెబ్బై రెండు గంటల టైం మీకు ఇస్తున్నాను.
ఉన్నారేమో అతిపెద్ద నగల వ్యాపార సంస్థ, మరి దానికి ఆల్ ఇండియా బేస్ మీద హెడ్గా పనిచేస్తున్న మరో సోదరుడు సిరాజ్ గారికి, మరి విజయవాడ పెద్దలు మురళి గారికి, ఇక వేదిక మీద ఉన్న మలబార్ సంస్థ అధికారులకు, ఇక్కడ విచ్చేసిన చిన్నారులకి అందరికీ కూడా, విలేకరు సోదరులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇది ఒక చాలా మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమంలో నన్ను ఆహ్వానించి నేను పార్టిసిపేట్ చేస్తానికి అవకాశం కల్పించిన మలబార్ సంస్థకి నేను మొట్టమొదటిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నేను ఈ కార్యక్రమం ఎందుకు గొప్పదంటున్నానంటే, ఒకప్పుడు వెనకబడిన దేశంగా గుర్తించబడ్డ భారతదేశం ఈరోజు ప్రభు ప్రపంచంలో అన్ని దేశాల కంటే కూడా స్పీడ్గా పరిగెడుతున్న దేశం అభివృద్ధి దిశలో మన భారతదేశం. దానికి కారణం ఏమిటంటే మానవ వనరులు. ఒకప్పుడు జనాభానే పెద్ద లైబిలిటీగా, పెద్ద భారంగా భావించిన ప్రపంచం ఈరోజు భారతదేశంలో ఉన్న యువశక్తికి ప్రపంచం అంతా కూడా తలొగ్గే పరిస్థితులు ఈరోజు వచ్చినాయి అంటే మన దేశంలో యువతి యువకుల శక్తికి నిదర్శనం అని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తా ఉన్నాను. కేవలం జనాభా ఉంటే సరిపోదు, వాళ్ళందరూ కూడా నిష్ణాతులై వారి వారికి ఇష్టం వచ్చిన రంగాల్లో నిష్ణాతులు అవటం మూలంగా ఉన్నత విద్యని చాలా క్రమశిక్షణతో, కష్టపడే మనస్తత్వంతో మన దేశంలోని యువతి యువకులు నేర్చుకోవటం మూలంగా ప్రపంచం అంతా కూడా భారతదేశం యొక్క యూత్ వైపు చూస్తుందని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తామని. ఈరోజు ప్రపంచ దిగ్గజాలు IT కానివ్వండి, అనేక సంస్థల సంస్థల్లో టాప్ హెడ్స్లో మన భారతీయులు ఉన్నారంటే అది మనందరికీ గర్వకారణం అని చెప్పేసి మనం చేస్తాను. ఆ గర్వానికి కారణం వాళ్ళు ఉండటం మనకు గర్వకారణం అయితే, ఆ గర్వానికి కారణం వాళ్ళంతా కూడా బ్రహ్మాండంగా చదువుకోబట్టి అని చెప్పేసి కూడా మీ అందరికీ సవినయంగా మనం చేస్తా ఉన్నాను. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా పేరు సంపాదించిన పెద్దలు ఏదైతే భారతీయులు ఉన్నారో వాళ్ళంతా పెద్ద పెద్ద కాన్వెంట్స్లో, కార్పొరేట్ స్కూల్స్లో ఎక్కడ చదువుకోలే. వాళ్ళంతా కూడా ప్రభుత్వ పాఠశాలల్లో కష్టపడి, ఆఖరికి కొంతమంది వీధి దీపాల కింద కూడా చదువుకున్న వాళ్ళు ఈరోజు ప్రపంచంలోనే మంచి పేరు సంపాదించిన వాళ్ళు ఉన్నారు. సో మరి ఈ ఈ కార్యక్రమం ఏదైతే ఉందో, ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో మహిళ గర్ల్స్ స్టూడెంట్స్కి ఏదైతే ఆర్థిక సాయం ఉందో ఇది చాలా గొప్ప కార్యక్రమంగా నేను భావిస్తా ఉన్నాను. ఈ కార్యక్రమం చేస్తున్నందుకు మలబార్ సంస్థను కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నానని చెప్పేసి మనం చేస్తాను. ఎందుకంటే గర్ల్ చైల్డ్ మనందరం కూడా ఏంటంటే.